Hi everyone, welcome to my channel. నేను మీ మౌనికా జయరామ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఆ, మా ఊర్లో అకేషన్ ఉన్నిందనమాట. చెప్పా కదా గృహప్రవేశం ఉంది మా బావ వాళ్ళదని చెప్పి. సో అక్కడికైతే వెళ్ళినాం అనమాట. ఇది వ్లాగ్ వచ్చేసి వెళ్ళే ముందుది, వెళ్ళాకైతే కథ వేరేలా ఉన్నింది లేండి, ఎంజాయ్మెంట్ అసలు. నెక్స్ట్ వచ్చే వీడియోస్ అంతా కూడా ఫుల్ ఎంజాయ్గా ఉంటాయి లేండి. ఇంకొక వీడియో రావచ్చు మోస్ట్లీ. అంటే గృహప్రవేశం పెద్దగా నేను వీడియో షూట్ చేయలేదు, అంటే ఇంకా మార్నింగ్ నుంచి అన్ని పూజలు అవే కదా, ఇంకా వాటి వీడియోస్ అయితే నేను షూట్ చేయలేదు, జస్ట్ అక్కడక్కడ షూట్ చేశాను అంతే. తర్వాత అయితే ఆ, ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనమాట నైట్. అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు, అందరూ డ్యాన్స్ చేసాము. స్టార్టింగ్ అయితే కొంచెం అందరూ మొహమాట పడేవాళ్ళు, కానీ ఈ మధ్య అంద అందరూ డ్యాన్స్ చేయాలి, ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నారనమాట. సో మొత్తం అంతా కపుల్స్ అంతా కలిసి డ్యాన్స్ చేసాం. ఇందులో ఇంకా ఆ, రెండు కపుల్స్ అయితే మిస్ మిస్సింగ్ అనమాట. ఒకరేమో హస్బెండ్ పడుకున్నారు, ఇంకొక ఇంకొక పేర్లో ఏమో వైఫ్ పడుకున్నారు. దానివల్ల వాళ్ళు రాలేకపోయారు. నెక్స్ట్ ఈవెంట్కి అయితే అందరూ కలుస్తారులేండి, ఈసారి చూసారు కదా. సో నెక్స్ట్ ఈవెంట్లో అయితే మొత్తం ఆ, అంతా కూడా కలిసి ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఈసారి అయితే ఏదో కొంచెం టైర్డ్నెస్ వల్ల అలా కొన్ని ఇష్యూస్ వల్ల అయితే కొంచెం తొందరగా కొంతమంది పడుకోవడం వల్ల అంతగా ఎంజాయ్మెంట్ లేదు. ఆ, ఇంక్ అంటే మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది ఏ లెవెల్లో చేసామనేది. కానీ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేదనమాట మాకు, ఇంకా కొంతమంది మిస్ అవ్వడం వల్ల. ఆ, అందుకని చెప్పి నెక్స్ట్లో నెక్స్ట్ నెక్స్ట్ టైం అంతా ప్లాన్ చేసుకుందాం, ఈసారి ఫుల్ టయర్డ్ అయిపోయినాము అది ఇది అన్నారు. సరేలే అని చెప్పి మేము కూడా ఊరికే అయిపోయాము. ఉన్న వాళ్ళంతా కలిసి అయితే ఎంజాయ్ చేసాము. సో అది వచ్చేసి నేను ఇందాక చూపించి మీకు జస్ట్ ఇంట్రో అనమాట ఆ వీడియో. ఆ వీడియో వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, మొత్తం ఎలా డ్యాన్స్ చేసాము ఏంటన్నది. సో ఇప్పుడు ఈ వ్లాగ్లో ఏంటంటే మేము ఆ, అంటే పొలికి మా ఊరికి వెళ్ళే రోజు అనమాట. వెళ్ళే రోజు కాదు, వెళ్ళే ముందు రోజు యాక్చువల్గా. మేము అనంతపూర్ నుంచి ఆత్మకూరు వెళ్ళామన్నమాట. ఫస్ట్ ట్యూస్డే వెళ్ళాం మేము. అది కూడా మాకు ప్లాన్ ఉండలేదు, కానీ ఇంకా సంధ్య అంటే మా చెల్లెలు వచ్చిందని చెప్పి ఇంకా తను బెంగళూరు నుంచి ఇక్కడే డైరెక్ట్ వచ్చింది, కొంచెం ఏదో హెల్త్ బాగలేదని చెప్పి అక్కడ అనంతపూర్లో చూపించుకుంది, త్రోట్ ఇన్ఫెక్షన్ ఏదో అయ్యింటే. ఇంకా అక్కడి నుంచి చూపించుకొని నాకు కూడా కొంచెం ఐబ్రోస్, పాపకి డ్రెస్ తీసుకునేది ఉండే, అంటే మా వాళ్ళ పెద్దనాన్న వాళ్ళే తీసేస్తున్నారు అనమాట డ్రెస్. సో అది తీసుకునేది ఉండే. ఇంకా నేను ఒక్కదాన్నే, జే ఏమో ఫుల్ బిజీగా ఉన్నాడు, అందులో తను బెంగళూరు వెళ్ళి ఇంకా వచ్చి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయింది అంతే. తను ఫుల్ బిజీగా ఉన్నాడు, తనదేదో ప్రాజెక్ట్ రిలీజ్ ఉందని చెప్పి అస్సలు బయటికి వెళ్ళడానికి కూడా లేదు. వీకెండ్స్లో కూడా ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పి సంధ్య ఉంది కదా ఎలాగో కంపెనీకి అని చెప్పి తన్ని ఆ, ఆగమన్నా అనమాట. ఎలాగో ఊరికి పోయేదే కదా, పోయి ఏం చేసేది ఉందిలే ఉండు, ఆ, ఇట్లా షాపింగ్ పోదాము తోడు వద్దువు అని చెప్పి అంటే సరేలే నేను కూడా ఐబ్రోస్ చేయించుకోవాలి అనేసి తను ఆగిందనమాట. తను వచ్చేసి ఆ, ఇక్కడికి సండే వచ్చింది, సండే ఈవినింగ్ ఆ టైంలో వచ్చింది. మేము ఇంకా మోమోస్ కూడా చేసుకున్నాం ఆ రోజు. నేను మోమోస్ వీడియో కూడా అప్లోడ్ చేశాను షార్ట్, ఎవరైనా మిస్ అయింటే ఖచ్చితంగా చూడండి, చాలా బాగా వచ్చినాయి మోమోస్ అయితే.
సంధ్య అయితే ఎన్నిసార్లు చెప్పింది అంటే తనకి నార్మల్గా ఆనియన్స్ గార్లిక్ అస్సలు పడదనమాట. కానీ మోమోస్లో ఆనియన్స్ గార్లిక్ లేని అసలు చేయలేం కదా. చికెన్ మిన్స్తో పాటు ఆనియన్స్ ఫైన్గా చాప్ చేసి వేసేదనమాట. ఇంకా గార్లిక్ కూడా అలానే వేసాను. తనైతే అక్క నేను ఏం తింటాను ఏం లేదో ఏం తింటాను ఏం లేదో అనింది. కానీ అసలు ఆనియన్స్ వేసినట్టే తెలియలేదు అక్క, గార్లిక్ స్మెల్ కూడా రావట్లేదు అసలు, చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పి బాగా తిన్నారు. ఇంట్లో అందరికీ నచ్చాయి నచ్చింది అనమాట చేసిన మోమోస్. దాంట్లో మయోనీస్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసినాను. నా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే వన్ మినిట్లో అది కవర్ అవ్వలేదు. సరేలే సపరేట్గా దీన్ని షూట్ చేసి పెడితే అయిపోతుంది ఎప్పుడైనా అనుకొని ఇంక ఊరికే అయిపోయినాను అనమాట. సో అలా ఆ రోజు అయితే మోమోస్ చేసుకొని తిన్నాం సండే.
జరుగు రా చెవిడా దా
రా, స్నానం చేద్దురా రా.
రా నీ ఎవరా
రా రా
రా
రా నాన్న.
రా
పిలుచు.
చెరీని పిలుచున్నానా?
లాగుతుంది, అది రావట్లేదు.
చెవుల్లోనే అంత కన్ని గడుగు.
కడిగినా.
అవునా? పిలి నువ్వే.
చాలా దాన్ని పట్టుకో.
ఆ? నువ్వు మొత్తం తడిచిపోయినావులే, దా తడిచిపోయినావు నువ్వు.
పోయి గుడ్ గర్ల్. తీసుకో తీసుకో, వాటర్ తీసుకో తీసుకో తీసుకో.
చాలే పోయి పోయి అమ్మా పోయి
సన్నది ఉంది కదా, పెద్దది.
పోయి
వెల్ ట్రైన్ ట్రైన్ అయింది చూడు.
అన్ని చేస్తుంది.
చాలా చాలే ఇంకా వద్దులే
వద్దు వద్దు
వద్దక్క,
వద్దు, చాలు ఇంకా
ఆడకట్టే మంచానికి ఊరికే
చాలేరా.
చాలు ఇంకా కట్టేసేద్దాం.
పండుకుంటాడు.
ఇంకా మండే అయితే నాకు వర్క్ ఉన్నింది మార్నింగ్ నుంచి, అందుకే ఇంకెక్కడికి పోలేదు. తనేమో డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చింది.
తర్వాత ఈవినింగ్ వెళ్ళామన్నమాట. మళ్ళీ ఐబ్రోస్ చేయించుకొని పాపకి ఫ్రాక్ అవన్నీ తీసుకొని టైలర్ దగ్గరికి వెళ్ళేది ఉండే, టైలర్ దగ్గరికి వెళ్ళి అలా చాలా సర్కస్లు అయితే చేసి వచ్చామన్నమాట ఇంటికి. Full busy busy. And Vishal మార్ట్కి కూడా వెళ్ళినాం మేము. పాపకి కొన్ని డైలీ వేర్ డ్రెస్సెస్, అంటే తనకి ఎన్ని తెచ్చినా అసలు నాకు తక్కువ వస్తున్నాయి మొత్తం. అంటే ఏదైనా తిన్నప్పుడు ఏదైనా పడిందంటే అది అస్సలు పోవట్లేదు అనమాట. దానివల్ల అన్ని డ్రెస్సెస్ పాతమైనట్టు అనిపిస్తుంది. ఇంకా అలాంటివి మళ్ళీ వేసినా జేతో తిట్టించుకుంటాను నేను, అలాంటివి ఎందుకు వేస్తావు మరకలు ఉండేవి అని చెప్పి తిడతాడు అనమాట. ఇంకా అది నెక్ పీస్ ఎప్పుడైనా వేద్దామంటే అది అది వేసుకున్నా దాని కిందకు అంతా పోసేసుకుంటుంది అనమాట ఏదైనా తినేటప్పుడు. అట్లా సొంతంగా తినాలంటుంది ఈ మధ్య. దానివల్ల డ్రెస్సులు అన్నీ ఖరాబ్ అవుతున్నాయి. ఇంకా అందువల్ల ఇంకా ఎక్కడికి ఏదో ఏ ఫంక్షన్ వచ్చినా తనకి అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ పేర్స్ అన్నా మినిమం తీసుకురావాల్సిందే విశాల్ మార్ట్లోకి వెళ్ళి. ఇంకా అలా ఆ రోజు విశాల్ మార్ట్కి వెళ్ళి తర్వాత వేరే షాప్లోకి వెళ్ళి మంచిగా డ్రెస్ అవన్నీ తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఐబ్రోస్ చేయించుకొని ఇంటికి వచ్చాము. నేను సంధ్య పాపనే వెళ్ళినాం బండిలో. ఇంకా అలా ఆ రోజు అయితే మండే గడిచిపోయింది. ఇంక ఇంటికి వచ్చి తినేసి పడుకున్నాం. ఇంకా మార్నింగ్ లేస్తేనే సంధ్య ఉండి వెళ్దాం ఇంకా ఊరికి, మీరు రండి ఇలానే వెళ్ళిపోదాం రేపు అక్కడికి, మళ్ళీ మీరు సపరేట్ ఏంది రావడం అంటే సరేలే అని చెప్పి ఇంకా అందరు కలిసి బయలుదేరాం. మా ప్లాన్ అయితే వేరే ఉండే, మేము ట్యూ అంటే వెడ్నెస్డే అట్లా పోవాలని అయితే ఉండలేదు, థర్స్డే అలా వెళ్దామని అనుకున్నాం అనమాట. కొంచెం వర్క్ ఉండింది. మెయిన్గా ఏంటంటే బ్లౌజ్ ఇచ్చిండలేదు అనమాట మా టైలర్, ఇంకా దానివల్ల మేము థర్స్డే వెళ్దాం, అమ్మ ఎప్పుడు వెడ్నెస్డే ఈవినింగ్ ఇస్తా అని అందుకే సరేలే థర్స్డే వెళ్దామని అనుకున్నాము. ఫ్రైడే ఓపెనింగ్ ఉన్నింది అనమాట. కానీ ఇంకా సంధ్య లేదక్క చెప్పు చెప్పు ఆమెకి చెప్పు కొంచెం అర్జెంట్ చేయాలి ఇది అంటే సర్లే అని చెప్పి ఆమెకి అడిగితే సరే ట్రై చేస్తా అనింది. ఇంకా నాకైతే అస్సలు హోప్స్ ఉండలేదు, చూద్దాం అన్నట్టుగానే ఉండింది నేనైతే. ఇంకా మార్నింగ్ లేచి సంధ్య అంతా మొత్తం హడావిడి పెట్టింది అనమాట, రెడీ అవ్వండి రెడీ అవ్వండి అని చెప్పి. సరేలే అని చెప్పి ఇంకా రెడీ అయ్యి అంతా మొత్తం ప్యాక్ చేసుకొని వెళ్ళాము. మొత్తం ఆన్ the వేలోనే బ్లౌజెస్ అన్నీ ఇప్పించుకొని ఆత్మకూరు వెళ్ళామన్నమాట. వెళ్ళాకనే ఆ కుక్కకి స్నానం చేపిస్తాను అనమాట మా చెల్లెలు. దానికే ఖుషి కూడా హెల్ప్ చేస్తాంది పోయి. దాని పేరు చెర్రీ, బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఖుషికి.
పైకి బా, ఇట్లా ఇటు బా. Left, right, right.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు? ఆ?
రైట్.
అదే బిందులు ఉండేది.
వస్తా వస్తా పొలికి వస్తా.
అవునా?
అది పెట్టే లేకుంటే పెట్టొద్దా?
అత్త కాదు, ఫోన్ చేసి పొలికి కాన్సెప్ట్ పాడు.
రాను అనల్లా.
రమేష్ అదేనా?
ఏంటికి రా?
ఇంకా మా తమ్ముడు ఉంటే అసలు ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు మాకు. కార్లో మొత్తం నవ్విపిస్తూనే ఉన్నాడు మమ్మల్ని. అలా వాడికి తెలియకుండా నేను ఇట్లా కింద వీడియో, అంటే నేను బ్లాగ్ తీస్తున్నాను వాడికి తెలుసు, నేను ఏదో జస్ట్ అట్లా వీడియో జస్ట్ పెట్టుకున్నానేమో పాజ్ చేసి నెక్స్ట్ షూట్ చేయడానికి అని అనుకున్నాడు, కానీ అది ఆన్లో పెట్టాను అనమాట. అలా వాడికి తెలియకుండా కొన్ని క్యాప్చర్ అయినాయి. పెట్టొద్దు పెట్టొద్దక్క పెట్టొద్దక్క అన్నాడు వాడు.
కానీ ఇలాంటి ఆనిముత్యాలన్నీ
మిస్ అయిపోతే అవన్నీ కొన్ని మెమరీస్గా ఉండాలి కదా, అందుకని చెప్పి నేను పెడతా అన్నాను వాడికి. అంటే వాడికి మెమరీగా ఉంటుంది, మాకు కూడా ఓకే ఇలా జర్నీ చేసాం కదా ఆ రోజు, మంచి మెమరీస్గా ఉంటాయి కదా ఇవన్నీ. ఇంతకుముందు కూడా చాలా, అంటే మా తమ్ముడు వచ్చాడంటే చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మంచిగా జోక్ చేసుకుంటా నవ్విపిస్తూ ఉంటాడు అందరినీ. అలా అంటే ఇంతకుముందు అయితే వ్లాగ్ చేసేదాన్ని కాబట్టి వీడియోస్ అయితే లేవు, ఇప్పుడు చేస్తున్నాను కదా ఎందుకు మిస్ చేయాలని చెప్పి వాడికి తెలియకుండా కొన్ని తీసేసి పెడుతున్నాను. వాడు దీన్ని చూసి కోప్పడతాడేమో మరి, సారీరా. ఇంకా అలా అయితే నవ్వుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ మొత్తం ఇంకా మా హడావిడంతా, అంటే గృహప్రవేశ హడావిడంతా కారులోనే స్టార్ట్ అయిపోయింది మాకు ఆ రోజు. ఇంకా మార్నింగ్ నుంచి బయలుదేరే దాంట్లో ఉన్నాం మేము యాక్చువల్గా వెడ్నెస్డే. ఇంకా మేము ట్యూస్డే వెళ్ళామా, ట్యూస్డే ఈవినింగ్ వెళ్ళాం. మేము పోయేసరికి ఈవినింగ్ అయింది. అంటే మా టైలర్ అంతసేపు చేసింది లేండి ఆన్ the వేలో. ఇంకా ఈవినింగ్ అయింది సరే అని చెప్పి ఇంకా మాది వర్క్ ఇంకా కొంచెం ఉంటే అదంతా చూసుకున్నాము. తర్వాత మార్నింగ్ ఆ మార్నింగ్ వెడ్నెస్డే మార్నింగ్ నుంచి వెళ్దాం, మార్నింగ్ టిఫిన్ చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ అవ్వలే. మళ్ళీ ఆఫ్టర్నూన్ తిన్న వెంటనే వెళ్ళిపోదాం అనుకున్నాం, అవ్వలే. అది కాస్త ఈవినింగ్ అయ్యింది. అంటే ఉంటాయి కదా వాళ్ళకు కూడా టైలర్లు ఇచ్చేటివి ఇలా కొన్ని, అలా వాళ్ళకు కూడా పెండింగ్ ఉండడం వల్ల అవ్వలేదు. ఇంకా లాస్ట్కి అయితే ఫైనల్లీ బయలుదేరాము. వెళ్ళే దారిలో జేకైతే వాళ్ళ టీం లీడర్ ఒక ఇంపార్టెంట్ పని చెప్పేసింది అనమాట. అది ఒక half an hour minimum half an hour పడుతుంది అన్నాడు. అది కాస్త ఒక ఫార్టీ మినిట్స్ అట్లా పట్టింది లేండి ఆన్ the వేలోనే. కానీ అది ఖచ్చితంగా చేసి తీరాలని ఆమె అది కూడా అర్జెంటుగా చేయాలని చెప్పింది. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా పిన్ని వాళ్ళు అంతా కూడా ఇక్కడ డ్యామ్ దగ్గరికి వచ్చిండలేదనమాట. మీరు లాస్ట్ వ్లాగ్స్ ఎవరైనా ఫాలో అవుతుంటే నేను ఆల్రెడీ ఒకసారి చూపించిన, జే వెళ్ళి షూట్ చేసుకొచ్చినాడు వీడియో ఇక్కడ, ఫిష్ ఫ్రై ఇవన్నీ బాగుంటాయి పిఏబిఆర్ డ్యామ్ దగ్గర అని చెప్పి. సో అక్కడికి వెళ్ళినాం. నేనైతే ఎప్పుడు వెళ్ళిండలేదు, జస్ట్ పార్సల్ తీసుకొస్తే తిన్నా రెండు సార్లు మూడు సార్లు అట్లా. నేను వెళ్ళిండ్లా, ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళింది. ఇంకా మేమేదో వీడియోస్ షూట్ చేయడానికి చాలా తిప్పలు పడిపోతున్నాము ఆ రోడ్లో. అసలు ఎందుకన్నా పైకి ఎక్కామా అనిపించింది, అంతలా దుమ్ము లేస్తుంది అనమాట, కంట్లోకి పడుతుంది. కానీ మేమేమో ఆ డ్యామ్ది సీనరీ షూట్ చేయాలని చెప్పి ఇద్దరు కష్టపడిపోతున్నాము. ఇంకా అలా అయితే వెళ్ళి ఫిష్ ఫ్రై అయితే తింటున్నాం అనమాట. అంటే తను ఇంకా మా పిన్ని వాళ్ళు ఎప్పుడు టేస్ట్ చేయలేదన్నారు, నేను కూడా చూడలేదు కదా అని చెప్పి జే ఏం చేశాడంటే ఆన్ the వేలోనే అనమాట, కొంచెం లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. సో అక్కడికి వెళ్ళేసి పార్సల్ తీసుకొని ఒక చోట కూర్చొని మీరు తింటూ ఉండండి, నేను నా వర్క్ కంప్లీట్ చేసేస్తాను, తర్వాత వెళ్దాము, సో నా వర్క్ కూడా జరిగినట్టు ఉంటుంది అని అన్నాడు అనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా నెట్ పార్సల్ ఆల్రెడీ మేము ఆన్ the వేలో ఉన్నప్పుడే కాల్ చేసి చెప్పేసామన్నమాట, ఇట్లా రెడీగా పెట్టండి అని చెప్తే వాళ్ళు మేము పే చేసాం, వాళ్ళు రెడీగా పెట్టారు. మేము వెళ్ళి పార్సల్ కలెక్ట్ చేసుకొని జూ కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా తీసుకొని బయట అంటే నెట్వర్క్ ఉండే చోట, తనకు వర్క్కి నెట్వర్క్ కావాలి కదా, సో నెట్వర్క్ ఉండే చోట బాగా ప్రశాంతంగా చుట్టుపక్కల అంతా చైన్లు అట్లా అంతా ఉన్నాయి అనమాట. భలే ఉన్నింది. మేమే అనుకున్నాము చాలామంది అక్కడ అలా తింటారనమాట. అంటే జస్ట్ అట్లా అవుటింగ్లా వచ్చి కొంతమంది సిట్టింగ్ వేసేవాళ్ళు సిట్టింగ్ వేయడానికి అట్లా అంతా వస్తుంటారంట అక్కడ. మేము వెళ్ళిన చోట కూడా మొత్తం మందు బాటిళ్ళు గ్లాసులు ఉండిన్నాయి మేము కూర్చున్న కాడ. ఇంకా అలా కొంచెం క్లీన్గా ఉండే ప్లేస్లో కూర్చొని జే ఏమో వర్క్ చేసుకుంటా, ఒక పక్క కూల్ డ్రింక్ తాగుతుంటా, ఒక పక్క ఫిష్ తినుకుంటా చిల్ అవుతున్నాడు. ఇంకా మేమేమో ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటా ఇప్పుడు ఓపెనింగ్ ఓకే ఏ చీర కట్టుకోవాలి ఏ గాజులు వేసుకోవాలి అన్నట్టుగా మేము ఏదో ముచ్చట్లు పెట్టుకున్నానులేండి. ఇంకా అలాగైతే ఫిష్ అయితే తింటున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫిష్ అయితే. మా పిన్నికి నాలాగే చాలా ఇష్టం చేపలంటే. అది ఫ్రై అయితే ఎలా ఉన్నా తినేస్తుంది అనమాట. మా పిన్నికి టేస్ట్ కొంచెం టేస్ట్ ఉన్నా సరే తినేస్తే అంత ఇష్టం మా పిన్నికి కూడా. ఇంకా నేను మా పిన్ని బాగా లాయింగ్ చేసాము. ఇంక మిగతా వాళ్ళంతా అంతకంతే అనమాట చేపలు. ఇంక అయినా కూడా వాళ్ళు కూడా తిన్నారు, అంతకంతే తినే వాళ్ళు కూడా బాగా తిన్నారు. అంత టేస్టీగా ఉంటాయి అక్కడ ఫిష్ ఫ్రై, పులుసు కూడా పెడతారు వాళ్ళు, అది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే ట్రై చేద్దాం అనుకున్నాము. అంటే నేను ట్రై చేశానండి, మా పిన్ని వాళ్ళు ఎవరు టేస్ట్ చేయలేదన్నమాట. సో నెక్స్ట్ టైం ఫ్యామిలీ అంతా ప్లాన్ చేద్దాం చేద్దాం అని అనుకుంటూనే ఉన్నాం, కానీ అది వెనక్కి పోతూనే ఉంది. అసలు దానికి ముహూర్తమే కలిసి రావట్లేదు, ఎప్పుడు ప్లాన్ చేస్తాము మరి. మేము అలా అనుకుంటూనే ఉన్నాం, కానీ అసలు ప్లాన్ చేయడం చేయలేకపోవడం వల్లనే మొన్న అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది అది ప్లాన్. కానీ చాలామంది మిస్ అయ్యారు, అందరు కూడా ఉండింటే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసేందుము. సో ఈసారి అందరు కలిసి ప్లాన్ చేద్దామని అనుకున్నాము, చూడాలి మరి ఎంతవరకు అవుతుందో. ఇంక ఇప్పుడైతే ఫుల్ చెప్పాను కదా హడావిడంతా కార్లోనే స్టార్ట్ అయిపోయిందని చెప్పి ఓ సాంగ్ పెట్టుకొని మా తమ్ముడిని రోస్ట్ చేసుకుంటా ఫుల్ ఆడుకుంటున్నాం అనమాట వాడితో. ఇంకా వాడు కూడా మమ్మల్ని ఎంజాయ్ చేసుకుంటా అక్కడ అంటే మంచిగా పాటలు పాడుకుంటా గట్టి గట్టిగా మంచి బీట్ సాంగ్స్ ఉంటాయి కదా అవన్నీ పెట్టి కార్లో ఫుల్ కార్ దద్దరిల్లిపోయేలా పాడుకుంటూ వచ్చాము.
ఇంకా మేము రీచ్ అయిపోయి.
అయిపోయేసరికి అయితే సెవెన్ థర్టీ ఎయిట్ అట్లా అవుతుంది. మేము ఇంకా తొందరగానే రీచ్ అయిపోవాలేమో, కానీ జేకి వర్క్ ఉండింది కదా, మా తినడం అంతా అయిపోయినా కూడా ఇంకా తన వర్క్ అయ్యలేదు పాపం, తను సరిగ్గా తినలేదు కూడా వర్క్ చేసుకుంటా. అయినా తను ఫిష్ ఎక్కువగా ఇష్టపడైతే అసలు తినడు, తను ఫిష్ తినడు ఇంట్లో చేస్తే. అక్కడ ఒక్కటే ఫిష్ ఫ్రై ఒకటే తను బాగా తినేదంటే ఇంకెక్కడ చేసినా తినడు అసలు తను. పులుసు అయితే అసలుకే ముట్టుకోడు, కానీ ఆ పిఐబిఆర్ డ్యామ్ దగ్గర మాత్రం తింటాడు, పులుసు కూడా తింటాడు, ఫ్రై కూడా తింటాడు. ఇంకా ఆ రోజు అలా కొంచెం తినేసి బాగా ఎంజాయ్ చేసి బయలుదేరిపోయినాం కాబట్టి ఇంకా రీచ్ అయ్యేసరికి టైం అయిపోయింది. ఇంకా వచ్చాక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చొని మా తమ్ముడేమో మా మీద కంప్లైంట్స్ చెప్తున్నాడు అనమాట మా అత్తమ్మ వాళ్ళకి అందరికీ, వీళ్ళే ఫుల్ కార్లో అంతా అరుచుకుంటూ వచ్చారు పాడుకుంటూ వచ్చారు అని చెప్పి. ఇంకా అలా కొద్దిసేపు కూర్చొని కామెడీలు అని చెప్పుకుంటాం. ఇంకా తర్వాత అన్నం తిన్నామన్నమాట. అన్నం తినేసి ఇంకా ఇప్పుడు మెహందీ అయితే పెడతాంది మా చెల్లెలు. నాకు నాకైతే పెట్టుకోవడం అస్సలకే రాదు. ఇంకా తనే తనకు చాలా పేషెన్స్ దీంట్లో మాత్రం మెహందీ పెట్టే దాంట్లో. నేను ఫస్ట్ టైం తనతో పెట్టించుకోవడము. ఇంకా తను పె- పెడతావా, పేషెన్స్ ఉందా అంటే పెడతా అక్క అనింది. ఇంకా పెట్టించుకున్నాను మంచిగా. నేను ఒక హ్యాండ్కే చాలా అని అనుకున్నాను, కానీ తనేమో లేదు ఇంకో హ్యాండ్కి కూడా పెడతానులే అని అంటే ఇంకా సరే అని చెప్పి పెట్టించుకున్నా. ఫుల్గా నిద్ర వస్తుంది నాకైతే అసలు. ఆ మార్నింగ్ నుంచి అసలు తీరికే లేదు, ఏదో ఒక దానికి రన్నింగ్ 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 పరుగులు తీ అన్నట్టే ఉంది మార్నింగ్ నుంచి, ఫుల్గా నిద్ర. ఇంకా అయినా కూడా ఏ- ఇంకా వేయించుకోవాలి కదా ఫంక్షన్కి మంచిగా. అంటే ఆ రోజు వెడ్నెస్డే నైట్ కాబట్టి ఫ్రైడే ఫంక్షన్ కదా, సో ఆ- ఆ టైం కల్లా మంచిగా రెడ్ అవుతుంది మెహందీ అన్నట్టుగా నేను వేయించుకున్నాను. ఫ్రై వెడ్నెస్డేనే.
ఆఫ్టర్ లాంగ్.
టైం నేను మంచిగా డిజైన్ వేయించుకోవడం. మొన్న మా చెల్లెల పెళ్ళి వేయించుకున్నాను. ఆ, అంటే నా ఒక చేకే వేయించుకున్నాను అనమాట, ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే వేయించుకోలేదు, అది కూడా హడావిడిలో వేయించుకున్నాను. ఇంకా ఇప్పుడే అనమాట ఆఫ్టర్ లాంగ్ టైం నీట్గా వేయించుకొని మంచిగా దాన్ని మెయింటైన్ చేసింది. ఇంకా మా చెల్లెలకి thanks చెప్పాలి, ఆ రోజు కూడా చెప్పానులేండి. సో అదండి వాటి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నేను ఇలా వీడియో పెడితే మీకు అలా అప్డేట్ వస్తుంది. సో మీరు వీడియో వెంటనే చూసేయచ్చు. సో నెక్స్ట్ వీడియో ఏదో తెలుసు కదా, గృహప్రవేశం వీడియో అండ్ మా డ్యాన్స్ వీడియో అనమాట. అందులో నేను జయ కూడా ఒకటి కపుల్ డ్యాన్స్ వేసాము, అస్సలు మిస్ అవ్వకండి, వెయిట్ చేయండి. అంటే మా వరకైతే మేము బాగానే వేసాము, మీకు ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు నెక్స్ట్ వీడియోలో. So until then stay tune and thank you for watching. Bye bye.